నమస్తే friends, welcome to Disha trainings. గత 42 రోజులుగా నాచే వ్రాయబడ్డ కొత్త కొత్తగా ఆలోచించండి, కోట్ల కోట్లు సంపాదించండి, money and subconscious mind training కోర్సును మీరు చూసినందుకు మీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు. ఫ్రెండ్స్, మీ యొక్క కన్స్ట్రక్టివ్ కామెంట్స్, నిజాయితీగా మీకు డబ్బు సంపాదించాలని ఉండి మీరిచ్చిన ప్రతి కామెంట్కు నేను సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఈ వీడియోస్ ఎంతోమంది చూశారు. అందులో నా కాంపిటీషన్ అంటే నేను కాంపిటీషన్ అనుకునే వాళ్ళు కూడా చాలామంది చూశారు. సెషన్స్ అంటే ఆన్లైన్ ట్రైనింగ్ డబ్బులు పెట్టి నేర్చుకున్నారు కూడా. సుమారు 5,000 విలువైన ట్రైనింగ్ నేను యూట్యూబ్లో పెట్టేశాను ఫ్రీగా, మీరు నేర్చుకుంటారని చెప్పి. మీరు నేర్చుకుంటే నేను చాలా సంతోషపడతాను. నా వల్ల ఒక్క జీవితంలో మార్పు వచ్చినా కానీ, ఒక్కరి ఆలోచనలో డబ్బు వైపు మరలేనే కానీ మరలితే I will be very happy. ఎందుకంటే మనం పేదరికం నుంచి ధనవంతమైన జీవితాన్ని గడిపేందుకు వేసే ప్రతి స్టెప్పులో కూడా ఆనందం ఉంటుంది. ఆ ఆనందాన్ని మీరు ఆస్వాదించారని అనుకుంటున్నాను. Mind set very very important. Mind set సరిగ్గా లేదనుకోండి, నువ్వు ఎన్ని చేసినా యూజ్లెస్. ఎందుకంటే ఓల్డ్ హ్యాబిట్స్ డై హార్డ్ అంటారు. అవి తొందరగా పోవు పాత అలవాట్లు. ఆ పాత అలవాట్లను పోగొట్టుకొని మనం కొత్త ఆలోచనలను మన మైండ్లోకి తెచ్చుకోవాలి. వాటిని ఆచరించాలంటే ఇంకా కష్టం. అందుకే subconscious mind ట్రైనింగ్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అది కొంతమంది వాళ్ళ అదృష్టం కొద్దీ నేర్చుకున్నారు. I'm so happy. అయితే కొన్ని కామెంట్స్ <laughs> నాకు చికాకును నవ్వును తెప్పించాయి. ఒక ఆయన నువ్వు లుంగి కట్టుకున్నావా అంటాడు. దోమ కుడితే మనం గోకినాం అనుకోండి, వాడేమంటాడు, లుంగి కట్టుకున్నా. అరే నేను లుంగి కట్టుకుంటా, చెడ్డీ వేసుకుంటా, డ్రాయర్ వేసుకొని వేసుకోను, అది కాదురా నాయన దున్నపోతా, నీకు కావాల్సిందేంది, ఇందులోంచి ఏదైనా నేర్చుకునే అవకాశం ఉంటే నేర్చుకొని దాన్ని నీ జీవితానికి అన్వయించుకొని నువ్వు గొప్పోడివైతే నేను ఆనందిస్తారా నాయన. కోడిగుడ్డు మీద ఈకలు తీసే పని ప్రతి వాడు చేస్తాడు. 95% of the people are the criticizers. They will not make any change to this nation, this country. ఈ 95% మంది క్రిటిసైజర్స్, విమర్శించే వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఈ దేశ భవిష్యత్తు కోసం, ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం కోసం ఏ మాత్రం ప్రయత్నం చేయరు. వాళ్ళకు ఉన్నదేంటో తెలుసా? ఒక్కటి నోరుంది కదా అని విమర్శించడం, అంతకుమించి ఏం చేయలేరు. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇలా చాలామంది ఉంటారు. I need only 33% who loves me, who appreciates me, who encourages me, who learns from me and who will achieve something great in the life. వాళ్ళ జీవితంలో మార్పు తెచ్చే నా కోర్సు విన్న కొద్ది మంది చాలు నాకు. I don't need many people. Okay, anyway, <laughs> so ఈ కోర్సు ఇంతటితో అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ కోర్సును మీరు ఎంకరేజ్ చేసినందుకు I will be ever ever grateful to you friends. Okay, ఈ కోర్సుకు సంబంధించిన బుక్ మీకు కావాలంటే సేమ్ ప్రైస్ ఓన్లీ 495కి మీకు ఇంటికి పోస్ట్లో పంపిస్తాం. ఆ పోస్ట్కి అయ్యే ఖర్చు ప్లస్ కవర్ అన్నీ కలిపితే మాకు ఒక అప్రాక్సిమేట్ 100 రూపీస్ ఎక్స్పెన్సే ఉంటాయి. ఓకే, 395 రూపీస్ ఏదో మిగులుతాయి. అది ఇంకా ప్రింటింగ్ ఎక్స్పెన్స్ అవన్నీ వదిలిపెట్టేస్తే, అది తీస్తే ఇంకా తక్కువ ఉంటుంది. కానీ మన ఇంటెన్షన్ ఏంటంటే మన ఆలోచనలను పేదరికం నుంచి రిచ్నెస్కి వెళ్ళాలి అన్నది ఆలోచన. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే మన నెంబర్ తెలుసు కదా, మీరు కాంటాక్ట్ కావచ్చు, వాట్సాప్ చేయొచ్చు. I will reply. Okay friends, thank you so much. Thank you.